ఆంజనేయ స్వామి విగ్రహంకి సింధూరంను పూసింటారు ఎందుకు? మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకరోజు ఆ ఆంజనేయ స్వామి సీతాదేవిని, తల్లి, నీ నుదుట దిద్దిన సింధూరమునకు అర్థమేమిటి అని అడిగాడు. అందుకు సీతాదేవి, నాయనా, స్త్రీకి బొట్టు మంగళప్రదం, సౌభాగ్యదాయకం. నేనిలా నుదుట బొట్టు పెట్టుకోవడం వలన నా స్వామి అయిన శ్రీరామునికి ఆయువు నిత్యము పెరుగుతుంటుంది అని చెప్పింది. దానికి ఆంజనేయుడు, సీతమ్మ వారు నుదుటిన చిన్న సింధూరం బొట్టు పెట్టుకుంటేనే స్వామికి ఆయువు పెరిగితే, నేను స్వామి పేరున వల్లంతా అద్దుకుంటే ఇంకెంతో ఆయువు పెరుగుతుందని ఆయన వల్లంతా సింధూరం పులుముకొని సీతమ్మ గారికి చూపించారు. అమ్మా, నేనింక జీవితాంతం వల్లంతా నా స్వామి కోసం సింధూరం పూసుకుంటాను అని చెప్పాడంట. అందుకోసమే ఆంజనేయ స్వామి ప్రతిమకు సింధూరాన్ని పూస్తారు.